హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Sujatha Indian kitchenకి స్వాగతం అండి. ఈరోజు చిన్న పాయలు కూర అంటండి దీన్ని. ఈ కూర వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ అంతా కరిగిపోతుందండి. ఫ్యాట్ కానీ, చిన్న చిన్న స్టోన్స్ కానీ, ఎలాంటి చెడు ఉన్నా అంతా బయటకు వెళ్ళిపోతుందండి దీనివల్ల. ఈ సీజన్లో ఈ టైంలో బాగా దొరుకుతుందండి. మాకు మాకు మామూలుగా ఇంట్లోనే మాకు మొలిచిందండి ఇది. దీంతో ఈరోజు కర్రీ చేస్తాను అండి. దీనికి చాలా తక్కువ ఐటమ్స్ పడతాయండి. ఓన్లీగా వెల్లుల్లి, చింతపండు అండ్ ఇవి ఉల్లిగడ్డ అండి, ఇంతే అండి. వీటితోటి కర్రీ చేస్తాండి. పసుపు అండి, కారం అండి, చింతపండు వేసుకోవాలి. ఇప్పుడే కోసిన కూర కదండి, నేచురల్గా వేస్తారు చూడండి ఎంత ఊరిందో. అన్నంలోకి బాగుంటుందండి. కూర రెడీ అయిందండి.